హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది నిజమే. ఆ గుడిని నిజంగానే దెయ్యాలు కట్టినాయి. ఆ గుడి ఊరి దగ్గరకు వచ్చాం, ఎక్కడో తెలుసుకుందాం. మా ఇక్కడ deyyalu kattina gudi ఎక్కడ? deyyalu kattina gudi
పోయి
బ్రదర్, ఇక్కడ deyyalu kattina gudi ఎక్కడ?
స్ట్రైట్ పోండి, రైట్ తీసుకుంటే 1 కిలోమీటర్.
స్ట్రైట్ పోయి రైట్ తీసుకోవాలా?
Dead and right.
సాధారణంగా ఒక గుడిని కట్టాలంటే పాతకాలంలో అయితే రాజులు కట్టించేవారు, తర్వాత కరణాలు తహసీల్దారులు కట్టిస్తున్నారు, ఆ తర్వాత స్వామీజీలు, ఇప్పుడు ఊరి జనం సహకారంతో ఊరి పెద్దలు కట్టిస్తున్నారు. కానీ ఒక గుడిని దెయ్యాలు కట్టాయి అంటే నమ్మగలరా? నమ్మక తప్పదు. అది ఎక్కడో చూద్దామా?
రండి రండిరా.
ఆ గుడి కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరుకి దగ్గరలో ఉన్న bommavara అనే విలేజ్లో ఉంది. ఆ ఊరులోనే ఆ deyyalu kattina gudi చూడటానికి బయలుదేరాను. ఆ చెట్లు చూసారా, ఆ ఊరిలో ఎట్లా ఉన్నాయో అసలు ఇంత భయంకరంగా ఉన్నాయి రోడ్డు పక్కనే చెట్లు. ఎట్టకేలకు గుడి దగ్గరికి చేరుకున్నాను. అయితే అదృష్టం ఏంటంటే ఇక్కడ అందరికీ తెలుగు తెలుస్తుంది. కర్ణాటకలో ఆల్మోస్ట్ అందరికీ తెలుగు తెలుస్తుంది. అది నాకు కొంచెం ఈజీ అయింది. ఎందుకంటే గూగుల్లో ఏమని కొడతాం, deyyalu kattina gudi అని కొడితే రాదు. ఎట్లా పట్టుకొని వెళ్ళాలో అర్థం కాలేదు. అడిగితే మాత్రం చెప్పారు.
దేవుడా, ఊరి ఎంట్రన్స్లోనే చెట్లు పెద్దగా ఉన్నాయని ఆశ్చర్యపోతే గుడిలో కూడా ఇంత భయంకరమైన చెట్లు ఉన్నాయి అసలు. నిజానికి ఈ గుడి దయ్యాలు కట్టించారు అంటానికి ఈ చెట్లను చూస్తే చాలా నమ్మశక్యంగా అనిపిస్తుంది. గుడి కూడా చాలా విశాలమైన ప్రదేశంలో ఉంది. ఆ చెట్లను చూడండి అసలు ఎంత భయంకరంగా ఉన్నాయి. పగలే ఎట్లా ఉందంటే రాత్రి ఎట్లా ఉంటుందో. గుడి మాత్రం చాలా చిన్నది. పైగా ఈ గుడికి 600 సంవత్సరాల చరిత్ర ఉంది. కానీ చూడటానికి మాత్రం చాలా భయంకరంగా ఉంది. ఈ గుడి పరిసరాల్లోని ఆదిశేషు విగ్రహాలు, నాగదేవతల విగ్రహాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది శివుని గుడి కాబట్టి కంపల్సరీ ఆ విగ్రహాలు ప్లస్ నవగ్రహాలు ఉంటాయి. ఇదే గుడి ఎంట్రన్స్ అండ్ ఆ ధ్వజస్తంభం. ఎట్టకేలకు గుడిని చేరుకున్నాం.
ఎందుకని?
ಆ ದೆವ್ಗಳು ಕಟ್ಟಿರೋದೆ. ತಿರ್ಗಿ ಅವರು ಇವರು ಹರ್ಕೆ ಮಾಡ್ಕೊಂಡು ಇವೆಲ್ಲ ಇಂಪ್ರೂವ್ ಮಾಡಿರೋದು.
ఓ, బ్యాక్ సైడ్ ఉన్నది మాత్రం deyyalu kattina gudi.
ನಾಗರ ಕಲ್ಲು. ಹ್ಞೂ.
విన్నారుగా ఫ్రెండ్స్, ఈ ఫ్రంట్ కనిపించేది రీసెంట్గా కట్టినవి అంట ఇవన్నీ. ఆ బ్యాక్ సైడ్ ఉన్నది మాత్రమే deyyalu kattina gudi అంట. ఒకసారి గుడి చుట్టూ ఒక రౌండ్ వేద్దాం. ఈ రూమ్స్లోనే ఇక్కడ పూజారి గారు ఉంటారు. ఆయనతో తర్వాత మాట్లాడదాం. ముందర గుడి చుట్టూ ఒక రౌండ్ వేద్దాం. ఇది లోపల ఇంటర్నల్గా ఇది షెడ్ ఇవన్నీ ఇప్పుడు కట్టినాయి అనమాట రీసెంట్గా. ఇది చూశారు కదా బ్యాక్ సైడ్, ఇది మాత్రం deyyalu kattina gudi. అసలు దెయ్యాలు ఎందుకు కట్టినాయి, వాటికి గుడి కట్టాల్సినంత అవసరం ఏంది, గుడిని చూస్తే పారిపోయే దెయ్యాలే గుడిని ఎందుకు కట్టినాయి అనేది మనం తెలుసుకోవాలంటే మాత్రం ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాల్సిందే. అది కూడా 600 సంవత్సరాల క్రితం దాకా వెళ్ళాలి. ఈ గుడి చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలంటే మాత్రం చివరి దాకా చూడండి. దక్షిణామూర్తి ఏంటి తెలుగులో రాశారనుకుంటున్నారా? కన్నడ లాంగ్వేజ్ కూడా తెలుగులానే ఉంటుంది ఆల్మోస్ట్ రైటింగు, కానీ మాట్లాడేది మాత్రం అసలు మ్యాచ్ అవ్వదు. 100 సంవత్సరాల క్రితం ఈ ఊరిలో దయ్యాలు చాలా విపరీతంగా ఉండేయంట. ఊరు జనాన్ని భయభ్రాంతుల్ని గురి చేస్తూ వాళ్ళని రాత్రిపూట బయటికి రావాలన్నా లేదా ఏదైనా పని చేసుకోవాలని ప్రయత్నం చేసినా ఆటంకాలు కలిగించేవంట.
ఆ చిత్రహింసలు తాళలేని ఒక భక్తుడు, శివభక్తుడు, బుచ్చయ్య అనే శివభక్తుడు ఆ భూతనాథుని గుడిని నిర్మిస్తే తప్ప ఈ భూతపీడ పారిపోదు అని భావించి ఊరి ప్రజల మద్దతుతో గుడి నిర్మాణం ప్రారంభించాడు. ఈ విషయం తెలిసిన ఆ దెయ్యాలు ఊరుకుంటాయా? కోపోద్రేక్తంతో ఆ రాత్రికి రాత్రే కట్టిన గుడి మొత్తాన్ని కూల్చివేశాయి. ఆ హఠాత్ పరిణామంతో కంగుతిన్న ఆ బుచ్చయ్య ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ దయ్యాల ఆట కట్టించాలి అని ఒక సంకల్పంతో తాంత్రిక విద్యలు నేర్చుకున్నాడు. ఒక తాంత్రిక విద్యలైన బాణామతి, షిల్లంగి, చేతబడి ఇట్లాంటి ఎన్ని విద్యలు ఉన్నాయో అన్ని విద్యలు నేర్చుకొని తిరిగి ఊళ్ళో కాలు పెట్టాడు. ఎలాగో తెలుసా? ఈ రేంజ్లో రీఎంట్రీ ఇచ్చి దెయ్యాలన్నింటినీ బంధించి వాటి వెంట్రుకలను కత్తిరించి రోకలకు కట్టి తన దగ్గరే దాచుకున్నాడట. అవి తిరిగి ఇస్తే ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతామని ఎంత బతిమలాడినా చూశారు కదా. ఈ దేవస్థానం పైన దెయ్యాల బొమ్మలే ఉన్నాయి కానీ దేవుడి విగ్రహాలు కానీ శిలలు కానీ ఏమి లేవు. పైగా గుడికి శిఖరం కూడా లేదు. అది ఆ గుడి నిర్మాణం దెయ్యాలు కట్టించినాయి కాబట్టి దెయ్యాల విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. అయితే మళ్ళీ స్టోరీలోకి తిరిగి వెళ్తే అవి ఎంత వేడుకున్నా కానీ అతను ఒప్పుకోలేదంట. ఒప్పుకోకపోగా ఒక కండిషన్ పెట్టాడంట. మీరు కూల్చివేసిన దేవాలయాన్ని తిరిగి కట్టిస్తేనే మిమ్మల్ని వదిలేస్తాను అని చెప్పడంతో మరో దారి లేక రాత్రికి రాత్రి నిర్మించాయి. అంతేకాదు రాత్రికి రాత్రే ఆ ఊరిని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయాయి. ఇది దేవాలయం ఆ కట్టించిన స్టోరీ. ఇక్కడ చూస్తున్నారు కదా, అది దేవుని విగ్రహం. అయితే గుడి ఈరోజు ఇది తొలి ఏకాదశి రోజు వచ్చాను నేను, నా బ్యాడ్ లక్. అందువలన గుడి అనేది ఓపెనింగ్ ఉండదన్నమాట. అంటే మార్నింగు క్లోజ్ చేసేస్తే మళ్ళీ ఈవినింగ్ ఓపెన్ చేస్తారంట. అందువలన మీరు ఈ మెస్సులో నుంచి విగ్రహాన్ని చూడటమే కానీ నేను డైరెక్ట్గా మీకు చూపించలేను. పంతులు గారు అడిగితే ఆయన చెప్పాడు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతా దెయ్యాల విగ్రహాలే. కింద మాత్రం ద్వారపాలకులు ఇద్దరిని పెట్టారు. చూడండి, గడి పెట్టేసి ఉంది. ఎంతవరకు సంతోషం, కనీసం ఇక్కడ మెస్ ఉండటం వలన పాక్షికంగా మనకు కనబడుతుంది. అయితే ఇక్కడ కూడా ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ విగ్రహం ఈ దేవస్థానాన్ని కాదు, ఇది గుడి బయట ఉన్న ధ్వజస్తంభం, ఆ పక్కనున్న నవగ్రహాల గుడి. ఏంటి మళ్ళీ ఇట్లా ట్విస్ట్ ఇచ్చాడు అనుకున్నారా? నిజమే, ఆ గుడి కట్టినప్పుడు అయితే విగ్రహం అయితే ఏం లేదంట. ఇప్పుడు ఈ దేవస్థానంలో ఉన్న విగ్రహం ఈ ఊరి పరిసరాల్లోనే ఒక బావి తవ్వుతూ ఉంటే ఆ బావిలో దొరికిందంట ఈ విగ్రహం. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ గుడిలో విగ్రహం లేదు కదా అని చెప్పి ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. అక్కడి నుంచి ఈ గుడి బాగా ఫేమస్ అయింది. అంతకుముందు విగ్రహం ఎందుకు లేదు అనేది మాత్రం మనకు తెలియదు. ప్రస్తుతానికి ఈ గుడి చరిత్ర అయితే ఇది. గుడి పరిసరాలు ఒక్కసారి చూద్దాం రండి. ఆ దేవస్థానానికి ఎదురుగా ఈ కట్టడం ఉంది. ఈ కట్టడంలో విచిత్రంగా పుట్ట వెలిసింది చూడండి. ఆ పుట్టకి ఇక్కడ పూజలు కూడా చేస్తూ ఉన్నారు. అది న్యాచురల్గా వెలిసినట్టే ఉంది. ఇది ఈ గుడి ప్రాంగణం. ఈ పక్కనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు చుట్టుపక్కల మరి అరుగులాగా కట్టేశారు. ఇక్కడ కూడా చిన్న చిన్న దేవతామూర్తి విగ్రహాలు ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూద్దాం రండి. మీకు ఇక్కడ కూడా నాగదేవతామూర్తి విగ్రహాలే దర్శనమిస్తున్నాయి. ఇది ఈ deyyalu kattina gudi యొక్క చరిత్ర. అయితే మీరు Bangalore నుంచి విమానాశ్రయం రూట్లో బాగా ముందుకు వస్తే ఈ లొకేషను మీకు ల్యాండ్ మార్క్ అనమాట. ఇక్కడ మీరు లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ ఈ రెస్టారెంట్ ఉంది కదా, దీని పక్క రోడ్డే. మీకు ఇక్కడ లొకేషన్ కూడా పెడుతున్నాను చూడండి. మీకు డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ ఇస్తా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ గణేష్.